Hi friends, welcome back to my channel Malaysia lo Telugu Ammayi. Title చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, ఈరోజు వీడియోలో మీకు మా varalakshmi vratham vlog చూపించబోతున్నాను. మీకు అందరికీ తెలుసు కదా, మా సిస్టర్ వాళ్ళు కూడా మలేషియాలో ఉంటారని. నేనైతే మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు వరకు కలసం పెట్టుకొని వ్రతంలాగా ఏం చేయలేదండి. మామూలుగా ఇంట్లో పటాన్ని పెట్టుకొని పూజ చేసుకున్నాను. సో అందుకని నా వ్లాగ్ని అప్లోడ్ చేయట్లేదు. మా సిస్టర్ పూజలు వ్రతాలు చాలా బాగా చేస్తారు. సో తను చేసుకున్న వరలక్ష్మి వ్రతాన్ని ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. తను స్టార్టింగ్ పూజ గది మేకోవర్ నుంచి ఎలా డెకరేట్ చేసుకున్నారు, అట్లాగే పూజ ఎలా చేసిందో మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియోని ఎండ్ వరకు వాచ్ చేయండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, మా అక్క మీకు పూజ ఎలా చేశారో డీటెయిల్గా మొత్తం చెప్తారు. సో చూసేయండి. హాయ్ అండి. ఇది ముందు రోజు చేసుకునే పనులన్నమాట. మనం ఒకే రోజు అన్ని పనులు పెట్టుకుంటే మనకి కొంచెం టైంకి అవ్వవేమో అని భయం ఉంటుంది కదా. సో అలాంటప్పుడు కొన్ని పనులని ముందు రోజే చేసి పెట్టుకోవచ్చు మనం. అందులో ఫస్ట్ ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, ఈరోజు గురువారం అనమాట. ఫస్ట్ నేను ఇట్లా పూజ గదిని ఒక చిన్న మేకోవర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉంది నా పూజ ప్లేస్. దీన్ని కొంచెం అందంగా చేసుకుంటున్నాను. అది ఎలాగో ఫస్ట్ చూపిస్తాను చూడండి. ఇంతకుముందు ఇట్లా న్యూస్ పేపర్స్ పెట్టాను. నాకు ఈ టేబుల్ ఉంటుంది, ఈ టేబుల్కి ఇలా న్యూస్ పేపర్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే, నేను వాల్ స్టిక్కర్స్ తీసుకున్నాను కొన్ని. So dark colour wall sticker వచ్చేసి ఇలా టేబుల్ మీద ఇట్లా స్టిక్ చేస్తున్నాను. ఇట్లాగా నా దగ్గర ఉన్న వాల్ స్టిక్కర్స్ని ఫస్ట్ ఇట్లా స్టిక్ చేసుకున్నాను. అండ్ కింద వచ్చేసి న్యూస్ పేపర్ అతికిచ్చేసుకున్నాను. మనకి పైన దేవుడి పటాలు అది బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి పైన ఇట్లా వాల్ స్టిక్కర్స్ పెట్టుకున్నాను. తరువాత నా దగ్గర ఉన్న పూజ సామాగ్రి మొత్తం ఇట్లా శుభ్రం చేసుకోవాలి కదా, అది ముందు రోజే చేసుకోవచ్చండి. సో నేను ముందు రోజే మొత్తం ఇట్లా క్లీన్ చేసుకుంటున్నాను. నా పూజ సామాగ్రి, నా దగ్గర ఉన్న సిల్వర్ ఐటమ్స్ని ఇట్లాగా పీతాంబరంతో క్లీన్ చేసుకుంటున్నాను. దేవుడి సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి మనం వాడని బ్రష్, చాలా కొత్త బ్రష్తో ఇట్లాగా మనం పీతాంబరంతో క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తాయి.
పూజ సామాగ్రి ఇలా చేత్తో క్లీన్ చేసేసుకున్నాను. సో చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. సో ఇట్లా ఫస్ట్ అయితే నా పూజ సామాగ్రిని క్లీన్ చేసుకున్నాను. తరువాత దేవుడి పటాలని శుభ్రం చేసుకుంటున్నాను. ఒక క్లాత్తో ఇట్లా దేవుడి పటాలన్నీ తుడుచుకొని కుంకుమ గంధం పెట్టుకుంటున్నాను. ఇట్లా బొట్లు పెట్టేసుకుంటున్నాను అన్ని పటాలకి. బొట్టు పెట్టాక ఇట్లా పటాలన్నిటినీ అరేంజ్ చేసేసుకున్నాను. సో ఎలా చేసుకున్నానో చూసేయండి. మిగతా పూజ ఐటమ్స్ అన్నిటినీ కూడా ఇట్లా సర్దేసుకొని ఇక్కడ ప్లేస్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా అన్నీ ఇట్లా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇంకా అందం రావటానికి ఇవి కుందన్ రంగోలీస్ అండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఎలా చేసుకోవాలి అన్నది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చాలా, ఒకసారి చూడండి. అలాగే ఐ కార్డ్లో కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. పూజ గదిని డెకరేట్ చేసుకోవటానికి చాలా బాగుంటాయి. అట్లాగే మనం నేల మీద పెట్టుకోవచ్చు, వాల్కి అరేంజ్ చేసుకోవచ్చు వీటిని. నేనైతే చూస్తున్నారు కదా, ఇట్లాగా వాల్కి పెట్టుకుంటున్నాను. పూజా ప్లేస్కి చాలా లుక్ వస్తాయి ఇవి. సో నా దగ్గర పద్మం ఉంది, ఏనుగు బొమ్మలు, అట్లాగా అన్ని కమలాలు అట్లాగా అరేంజ్ చేసుకున్నాను. చూసారు కదా, పెట్టక ముందు పెట్టిన తర్వాత ఎంత లుక్ వచ్చేసిందో. తర్వాత నాకు పైన కలసము అమ్మవారిని పెట్టుకోవటానికి ప్లేస్ లేదు కాబట్టి కింద అరేంజ్ చేసుకోవాలి. అందుకని నేనేం చేశానంటే ఆ రోజే బ్యాక్ డ్రాప్ని కూడా నేను డెకరేట్ చేసేసుకున్నాను. అది ఎలా చేసుకున్నానో చూపిస్తాను చూడండి. ఇట్లా నేను ఒక ఎల్లో క్రీప్ పేపర్ తీసుకున్నాను బ్యాక్ డ్రాప్కి. ఇట్లా ఫస్ట్ ఇట్లా అంటించేసుకున్నాను పేపర్ని. దీని మీద నేను ఇప్పుడు ఫ్లవర్స్ హ్యాంగ్ చేస్తాను. ఫ్లవర్స్ ఏంటంటే ఇక్కడ మనలాగా బంతి పూలు అట్లాగా దొరకవండి, ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఇప్పుడు అంత దూరం ఎందుకులే అని చెప్పి నేను నా దగ్గర ఉన్న పేపర్స్తో నేను ఇట్లా పేపర్ ఫ్లవర్స్ చేసుకున్నాను.
సో చూసారు కదా, ఇలా డిఫరెంట్ వెరైటీస్ పేపర్తో ఫ్లవర్స్ చేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ని హ్యాంగ్ చేస్తూ అండ్ మిడిల్లో థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, కలర్ బాల్స్, అవి పెడుతూ ఇట్లా డిజైన్ చేసుకున్నాను. చాలా బాగుంది లుక్ అయితే, అవి ఒరిజినల్ ఫ్లవర్స్ లాగే అనిపించాయి. సో చూసారు కదా, ఇట్లాగా ఇట్లా హ్యాంగ్ చేసుకుంటూ నేను ఆ క్రీప్ పేపర్కి అరేంజ్ చేసుకున్నాను. పైన పార్ట్ మొత్తం మనకి కొంచెం బోసిగా ఉంది కదా, సో వాటి మీద ఈ మామిడాకులతో ఇట్లా చేసుకున్నాను. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు మనం మామిడాకులతో. Backdrop decoration, wall decoration, అట్లాగే హ్యాంగింగ్స్ చేసుకోవచ్చు. సో ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేయండి. చూడండి ఎంత నిండుగా ఉందో. ఇదన్నమాట నా backdrop decoration. So final look చూపిస్తాను, చూసేయండి. ఇది నా పూజ ప్లేస్ డెకరేషన్. ఇక్కడ Malaysia lo సపరేట్గా పూజ గదులు అట్లా రావు కదా, సో నేను ఇట్లాగా డెకరేట్ చేసుకున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎట్లా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. తర్వాత ఇప్పుడు అమ్మవారికి ఒక చిన్న హారం చేస్తున్నాను, చూడండి.
కాటన్తో ఒక హారం చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. చాలా ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
మనం పెట్టే బంగారు వస్తువుల కన్నా ఎక్కువ అందాన్ని ఇస్తుంది ఇది. ఫస్ట్ అయితే ఇట్లాగా పువ్వులా వచ్చేలాగా ఇట్లా చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న పేపర్ సర్కిల్ తీసుకొని దాని మీద నేను ఇట్లా ఫ్లవర్ లాగా చేసుకున్నాను. మిడిల్లో నా దగ్గర ఉన్న కుందన్ని ఇట్లా పెట్టాను. సో చూడండి, హారానికి ఇట్లాగా ఒక ఫోర్ చేసుకున్నాను. అండ్ మిడిల్లో లాకెట్ వస్తుంది కదా, దానికి ఇంకొంచెం డెకరేట్ చేశాను చిన్న చిన్న కుందన్స్ ఇలా పెట్టుకొని.
చూడండి, ఇది నా లాకెట్. సో ఇట్లా మొత్తం కాటన్తో పువ్వులు చేసేసుకున్న తర్వాత ఒక రిబ్బన్ తీసుకొని ఇట్లా అతికించుకుంటున్నాను.
సో ఫైనల్గా ఇది చూడండి ఎంత బాగుందో హారం. అమ్మవారికి హారం అయిపోయింది కదా. ఇప్పుడు
కాటన్తోనే ఇట్లా వస్త్రం అని మనం ప్రతిసారి పూజకు చేసుకుంటాం కదా, అది చేస్తున్నాను. ఇది ఎట్లా చేస్తున్నానో మీకు డీటెయిల్గా వీడియో కావాలంటే నాకు కింద కమెంట్ చేయండి, మీకు నేను సపరేట్గా చూపిస్తాను.
సో హారం వస్త్రం రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బయట డెకరేషన్ స్టార్ట్ చేశాను. ఇట్లా మామిడాకులు తెచ్చుకున్నాము. మా అపార్ట్మెంట్కి దగ్గరలోనే మామిడి చెట్టు ఉంది. సో అక్కడి నుంచి ఇట్లా ఆకులు తెచ్చుకున్నాము. తీసుకొచ్చాక ఆకులన్నిటినీ ఇట్లాగా నీట్గా ఒకసారి వాటర్లో వాష్ చేసుకొని ఇట్లా ఆరబెట్టుకున్నాను. మామిడాకులు ఇంటికి చాలా అందాన్ని తెస్తాయి. ఇంటి గుమ్మాలన్నిటికీ ఇలా మామిడాకులు కట్టేసుకున్నాను. సో ఎట్లాగా అనేది మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇట్లా దారానికి పసుపు రాసుకొని మనం ఆకుని ఇట్లా లోపలికి చుట్టుకొని ఇట్లా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఎట్లాగా అన్నది చూపిస్తాను. అంతా అయిపోయిన తర్వాత ఇట్లా పసుపు కుంకుమ పెట్టుకోండి ఆకులకి. సో ఇట్లాగా చేసుకొని నేను ఇంటి గుమ్మాలన్నిటికీ పెట్టేసుకున్నాను. ఇదంతా నేను గురువారం సాయంత్రం చేసుకుంటున్నానండి. శుక్రవారానికి కొంచెం పని తగ్గుతుంది. అట్లాగే మనకి శుక్రవారం అంటే ఇంకా ప్రసాదాలు చేయటం అట్లా చాలా ఉంటాయి కదా. సో అంత హడావుడి లేకుండా ఉంటుంది. అండ్ ఇవి ముందు రోజు కూడా చేసుకోవచ్చు కదా అని ఇప్పుడు చేసేసుకున్నాను అన్నీ. అండ్ ఇప్పుడు బయట నీట్గా కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇట్లాగా నీట్గా ముగ్గు వేసేసుకొని నా దగ్గర కలర్స్ ఉన్నాయి, ఇలా కలర్స్ వేసేసుకున్నాను.
ఇదండి నేను గురువారం చేసిన పనులు ఇవి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఏం చేశానో చూపిస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ లేచాక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మాప్ చేసేసుకున్నాను. తర్వాత స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళిపోయాను. ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసేసాను. పులిహోరకి బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. అట్లాగే పరమాన్నం చేస్తున్నాను. ఇట్లా ప్రసాదాలు చేసేటప్పుడు పొయ్యిని నీట్గా ఇట్లా శుభ్రం చేసుకొని పసుపు రాసుకోండి. అట్లాగే మనం పరమాన్నం చేసే గిన్నెకు కూడా పసుపు కుంకుమ పెట్టుకొని స్టార్ట్ చేయాలి. ఫస్ట్ పాలు పొంగించాలి. పాలు పొంగిన తర్వాత నేను నానబెట్టుకున్న బియ్యం వేసుకొని ఇట్లా చేసుకున్నాను. సో ఇట్లాగా నాకు పరమాన్నం రెడీ అయిపోయింది. అండ్ తర్వాత పులిహోర కలిపేసుకున్నాను. ఇప్పుడు గారెలు చేస్తున్నాను. సడన్గా మిక్సీ ఏంటో వర్క్ చేయలేదండి. ఇట్లా నేను ఇన్స్టంట్ గారెలు చేస్తున్నాను. చాలా ఈజీ అండి అండ్ చాలా బాగా వచ్చాయి. నాకు చేయటం ఫస్ట్ టైం, బట్ చాలా బాగా వచ్చింది. ఇట్లా ఫస్ట్ రవ్వ తీసుకోండి. రవ్వ, పెరుగు, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఇవన్నీ మిక్స్ చేసుకొని డైరెక్ట్గా వేసుకోవటమే. చాలా బాగా వచ్చాయి. నేను నూనె ఎక్కువ పీల్చిద్ది అనుకున్నాను కానీ అసలు అట్లా ఏం లేదు. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఇన్స్టంట్ గారెలు. సో ఇట్లా చేసుకున్నాను. ఇంకా అన్ని పనులు అయిపోయాయి, ప్రసాదాలు. అట్లాగే ఒక పక్కన శనగలు నానబెట్టుకొని ఉన్నాను. గురువారం శనగలు వాయనంకి ఇస్తే చాలా మంచిదంట. సో శనగలు పెట్టుకున్నాను, వడపప్పు. సో ఇవి నా ప్రసాదాలు.
ఇంకిప్పుడు కలసం పెట్టుకోవాలి. కలసం ఎలా పెట్టుకోవాలి, నేను ఎలా పెట్టుకున్నాను అన్నది చూపిస్తాను చూడండి. ఇట్లా వరిపిండితో ఫస్ట్ ఇట్లా ఒక చిన్న ముగ్గు వేసుకున్నాను. ఆ ముగ్గు మీద పీట పెట్టుకొని, పీట మీద కూడా ఒక మళ్ళీ చిన్న ముగ్గు వేసి దాని మీద నా దగ్గర ఈ బ్లౌజ్ ఉంది, ఒక బ్లౌజ్ పీస్ని ఇట్లా వేసుకున్నాను.
తర్వాత ఇట్లా బియ్యం వేసుకొని కలసాన్ని రెడీ చేసుకుంటున్నాను. కలసానికి ఇట్లా పసుపు కుంకుమ పెట్టుకోవాలి.
నేను చేసే ప్రాసెస్ మొత్తం మా అత్తయ్య వాళ్ళు ఎట్లా చేస్తారు అన్నది నేను చేస్తున్నాను. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత అత్తయ్య వాళ్ళు ఏ ప్రాసెస్ ఫాలో అవుతారో వాళ్ళ poojavidhanam మనం చేయాలి. సో మా అత్తయ్య వాళ్ళు ఇట్లాగే చేస్తారనమాట. ఫస్ట్ ఆ కలసం పెడతాం కదా, అందులో ఇట్లా నీళ్ళు, పసుపు,
అక్షింతలు,
రూపాయి బిళ్ళలు వేసి ఇట్లాగ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నాక నేను మామిడాకులతో ఇట్లా చుట్టూరు పెట్టుకొని మధ్యలో కొబ్బరికాయ పెట్టుకున్నాను.
తర్వాత కొబ్బరికాయ కూడా ఇట్లా పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్తో నేను అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేస్తున్నాను. ఎట్లా చేస్తున్నానో చూడండి.
తరువాత నిన్న కాటన్తో చేసి పెట్టుకున్నాను కదా హారం, అది అలంకరిస్తున్నాను. అట్లాగే వస్త్రం అండ్ నా దగ్గర ఉన్న నెక్లెస్ అట్లాగా పెట్టి నేను అలంకరించుకుంటున్నాను. చూడండి కాటన్ హారం ఎంత అందం ఇచ్చిందో.
తర్వాత నా దగ్గర ఇట్లా చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. సో దీంతో ఇట్లా నేను మాల చేసుకొని ఇట్లా పెట్టుకున్నాను.
అలాగే నేను డైలీ పూజ చేసుకునే అమ్మవారి విగ్రహం ఉంది కదా, అది పక్కన పెట్టుకుంటున్నాను. మనం అమ్మవారిని చేసేటప్పుడు అయ్యవారిని కూడా కంపల్సరీ పక్కన పెట్టుకోవాలంట, అప్పుడే అలా హ్యాపీగా ఫీల్ అవుతారంట అమ్మవారు.
సో ఇట్లాగ అలంకరించుకున్నాను. అండ్ తర్వాత నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చి పూజ చేసుకున్నాను. మనం ఎంత లేట్ అయినా కానీ మనం కూడా నీట్గా రెడీ అయ్యి చేతులకి గాజులు వేసుకొని, తల్లో పువ్వులు పెట్టుకొని, కాళ్ళకి పసుపు రాసుకో అలంకరించుకొని అమ్మవారికి పూజ చేయాలంట. మనమే కాదు, మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా పసుపు రాసుకొని చక్కగా పూజలో కూర్చుంటే అమ్మవారికి నచ్చుతుందంట. సో నేను కూడా రెడీ అయ్యి వచ్చేసి ఇంకా నేను పూజ చేసుకున్నాను.
తరువాత అమ్మవారి రూపు అమ్మవారి రూపు పెట్టుకున్నాను.
వ్రతానికి కథ చదువుకొని ఇట్లా చేసుకున్నాను నా పూజని. సో నా ప్రసాదాలు కూడా చూపిస్తాను ఒకసారి. శనగలు, వడపప్పు, పులిహోర, పరవన్నం, గారెలు,
పూర్ణాలు కూడా చేశాను, మీకు అవి చూపించలేదు.
పళ్ళు. ఇవండి నా ప్రసాదాలు. నేను ఇట్లా చేసుకున్నాను పూజ. మీరందరూ ఎట్లా చేసుకున్నారు అన్నది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. తప్పకుండా ఎలా ఉంది నా పూజ అన్నది కమెంట్ చేయండి. మీ కమెంట్స్ మాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటాయి. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని కోరుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.